భారతదేశ క్షేమం కొరకు, మానవాళి రక్షణ కొరకు, రోగుల స్వస్థత కొరకు మంచి సమయం ప్రార్థనలు ప్రతి నెల రెండవ శనివారం ఉదయం 9 గంటల నుండి 3 గంటల వరకు. Chinnamanda Deevena ground, Amalapuram, Edarapalli. Pastor Saladi Zechariah గారు, పాస్టర్ యెహోషువ గారు వాక్య పరిచర్య చేసి ఉపవాసంతో స్వస్థత ప్రార్థనలు చేయుదురు. శక్తివంతమైన స్తుతి ఆరాధన, అద్భుతమైన సాక్ష్యములు వినిపించబడును. ప్రేమ విందు కలదు. ఉపవాసంతో రండి, దైవ దీవెనలు పొందండి.
Praise the Lord, hallelujah. బాగున్నారండి? మీరందరూ బాగున్నారు, బాగుండాలి, బాగోవాలని ప్రార్థన చేస్తున్నాం. ఈ మంచి వాగ్దానాలు మీ బాగోగుల కొరకేనండి. మంచిది. ఈ రోజు నుంచే ఆ ఉపవాస పండుగలు ప్రారంభమైనవి. రండి, దూర ప్రాంతాల నుంచి గొప్ప దైవజనులు మన మధ్యకు వస్తున్నారు. ఈరోజు వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారు కదూ. రండి, పరిశుద్ధ గ్రంథాన్ని చదువుదాం. యెషయా 55వ అధ్యాయం 7వ వచనం. భక్తిహీనులు తమ మార్గమును విడువలెను, దుష్టులు తమ తలంపులను మానవలెను, వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును. ఈరోజు good promise, మంచి వాగ్దానం. ఆయన వారి యందు జాలిపడునాడు. నీ మీద జాలి పడుతున్నటువంటి దేవుడు ఆయన. చాలామంది ఈ రోజుల్లో ఇలాగంటారు, ఎవరు నా మీద జాలి చూపట్లేదని. నిజం, అలాగే ఉంది. కఠినాత్మలు, కఠిన హృదయం ఎక్కువయ్యింది. జాలి, దయ, కరుణ మానవత్వంలో, మానవులలో కనబడలేనటువంటి పరిస్థితి రోజులు కనబడుతున్నాయి కదండి. కదండి, మనుషులు మనుషులే నరరూప రాక్షసులుగా ఉన్న పరిస్థితి. ఏదో 40 లక్షలు ఇన్సూరెన్స్ వస్తుందని అంట. ఏమంటే విన్నాం ఈరోజు వార్తల్లో, 40 రోజులు ఇన్సూరెన్స్ కట్టి తండ్రిని యాక్సిడెంట్ చేసే పరిస్థితులకు వచ్చేసింది. తండ్రి క్షేమంగా ఉన్నాడు అనుకోండి. ఏంటి ఈ పరిస్థితులు? కొడుకే తండ్రి మీద, తండ్రి పిల్లల మీద, పెద్దవారి పిల్లల మీద కసాయి వారిగా కనబడుతున్న రోజులు కదండి. ఇటువంటి భయంకరమైన రోజుల్లో నా ప్రభు ఈ రోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన నీ యందు జాలి పడుతున్న దేవుడు. ఎప్పుడు నీవు కూడా ఇటువంటి కఠినాత్ముడుగా, భక్తిహీనుడుగా, పాపములో శాపములో తిరిగితే ఎలా? అక్కడ రాయబడినటువంటి మాట, వారు యెహోవా వైపు తిరిగిన ఎడల. నువ్వు ప్రభు వైపు తిరిగి, అయా మాకు జాలి కనికరం మా మీద లేదు, దావీదు కుమారుడా మమ్మల్ని కరుణించుము అని నీవు ఆయన వైపు తిరిగితే, లోకం వైపు తిరుగుతూ కొంతమంది అంటారు, ఎవరు మా మీద జాలి చూపట్లేదండి అని. నువ్వు తాగి తిని తిరుగుతూ నీకు నచ్చినట్టుగా ఉంటే ఎవరు నీ మీద జాలి పడతారండి? ప్రభు వైపు తిరగండి. ప్రభు వైపు తిరిగితే, నీ మనసు ప్రభు వైపు తిరిగితే, నీ బుద్ధులు ప్రభు వైపు తిరిగితే, నీ కాళ్ళు ప్రభు వైపు తిరిగితే, చెప్పండి, నీ కళ్ళు ప్రభు వైపు తిరిగితే, ఇదిగో ఈరోజు నీ మీద జాలిపడి, ఆ జాలి పడితే ఇంక సర్వసమృద్ధే. జాలి పడితే బైబిల్లో ఎన్నో విషయాల్లో దేవుడు జాలిపడి వారిని స్వస్థపరిచిన విధానాలు కనబడతాయి. ఒక ఆయన్ని కొట్టి పాడేసారు, యెరికో నుంచి దిగి వస్తున్నారటండి. అందరూ చూసి వెళ్ళిపోయారు. అయ్యో పాపం, అయ్యయ్యో కొట్టేశారా, పడిపోయాడా, యాక్సిడెంట్ అయిందా, ఎవరు కొట్టేశారో ఏటో, ఏ తండ్రి కొడుకో ఏ కన్న తల్లో అంటున్నారు తప్ప ఎవరు జాలిపడో లేడో. ఆ దారంపడ నా యేసు ప్రభుల వారు ప్రయాణం వెళ్తున్నాడు. చూసి దగ్గరికి వచ్చి తన యందు జాలి పడి తన గాయములను కట్టి కడిగి నూనె రాసి తన వాహనం ఎక్కించుకుని పూటకాలు ఇంటికి తీసుకుని వెళ్ళాడట. ఎంత జాలి కలిగిన వాడండి యేసు ప్రభులు వారు. నీ మీద కూడా ఈరోజు జాలి పడుతున్నాడు, జాలి పడుతున్నాడు ఆయన నీ మీద. ఇదిగో నీ హృదయం ఆయన వైపు తిరిగింది కనబడుతుంది, నీ మనసు ఆయన వైపు తిరుగుతుంది. వాగ్దానం నా కొరకే దేవుడు మాట్లాడుతున్నాడని నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నీ మీద జాలి పడుతున్నాడు. నువ్వెవరో నాకు తెలియదు కానీ బిడ్డ, వాక్యం వించున్నా సహోదరుడా, ప్రభు నీ మీద జాలి పడుతున్నాడు. అమ్మా సహోదరి, తల్లిగారు, చెల్లెమ్మ, నీ మీద ఇదిగో ప్రభు జాలి పడుతున్నాడు. ఇదిగో నీ కన్నీళ్ళు చూస్తున్నాడు, నీ ఆకలి దప్పుకులు చూస్తున్నాడు, నీ వస్త్రహీనత చూస్తున్నాడు. వస్త్రాలు లేని పరిస్థితి, దేవుడు జాలి పడ్డాడు నీ మీద. సరైన గృహం లేకున్నావు, నా ప్రభు నిన్ను చూస్తున్నాడు. సరైన ఉద్యోగం లేకున్నా చూస్తున్నాడు. సరైన ఆహారం లేకున్నా నీ మీద జాలి పడుతున్నాడు ఆయన. జాలి పడి దయ చూపుతున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. ఆ దయతో, ఆ జాలితో నీకు కావలసిన అవసరాలు తీర్చి నీ కన్నీళ్ళు తుడుస్తున్నాడు. కాలుసిన కళ్ళు మూసుకోండి, ప్రార్థనలు ఏకీభవించండి. జాలి కలిగిన యేసు, జాలి కలిగిన దైవమా, నా రక్షకుడా, క్షమించేవాడా, కృప చూపేవాడా. మనుషులు క్షమించరు, జాలిపడరు, కానీ నువ్వు క్షమించి జాలిపడే దేవుడు నాయన. ఈరోజు ఈ వాగ్దానం వింటున్న వారిలో నువ్వు అందరిని ఎవరు పరిస్థితులు ఉన్నారు నువ్వు చూసి అందరి మీద నువ్వు జాలిపడి నాయన వారిని దర్శించు. ఎవరు నీ వైపు తిరగక లోకం వైపు తిరుగుతూ నష్టపోతున్నారో ఇప్పుడు ఈ వాగ్దానం వింటున్న వారిలో వారి మనస్సు నీ వైపుకు తిరుగునుగాక, వారి చూపు నీ వైపుకు తిరుగునుగాక, వారి కాళ్ళు నీ వైపు నీ అందరి వైపు తిరుగునుగాక. ఈ రోజున జరుగుతున్న ప్రార్థనలు ఏకీభవించి జాలి కలిగిన నీ మాటలు విని, ఓ జాలి కలిగినటువంటి నీ దీవెనలు పొందుకునే కృపనిమ్మని, అద్భుతం చేయమని ఈరోజు దినపరిచర్య అంతట్లో నీ బిడ్డలు తోడే ఉన్నాను. ఈరోజు పెళ్లి రోజుల, పుట్టినరోజుల, ఓ నాయన శుభదినాల ఎదురు చూస్తున్న బిడ్డలకి తప్పకుండా జరిగించిన ఆయన, తప్పకుండా జరిగించండి, అద్భుతం చేయండి. యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you.